ఓం నమో మాత్రే నమః. ఓం నమో భగవతే రాజముఖే దృశ్యముఖే స్వాహ. ఓం హ్రీం క్లీం నమో మాతంగి భైరవి అభిష్టం యచ్చ యచ్చ రాజ్యవశ్యం కురుం హ్రీం ఫట్ స్వాహ. చేతబడితో మన శత్రువులను లొంగ తీసుకోవచ్చు, అలాగే వాళ్ళని ఇబ్బంది కూడా పెట్టవచ్చు. చేతబడి, చిల్లంగి, బాణామతి అనేటువంటి విద్యలు చాలా ప్రమాదకరమైనవి. చెడుకు ఎవరు ఉపయోగించవద్దు, ఉపయోగించకూడదు కూడా. చాలామంది చేతబడి ద్వారా బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా మాకు ఫోన్ చేయండి. అలాగే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి, మిమ్మల్ని బాగా బాధ బాధ పెట్టి మీ అలాగే మీ కుటుంబ సమస్యలు భాగమైన వాళ్ళని కూడా మీరు యొక్క మంత్రం ద్వారాగా వాళ్ళని వాళ్ళు మిమ్మల్ని ఏ విధంగా అయితే ఇబ్బంది పెట్టారో వాళ్ళని అదే విధంగా మీరు.